కాదు దీని పిల్లలుగా
మరి ఇదేంది అన్ని పిల్లలు ఆడుంది?
బుడ్డీరా. హాయ్ అండి అందరికీ. కొత్త వాళ్ళు ఎవరైనా చేస్తే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇంకో చికెన్ కలుపుతున్నా ఇప్పుడే నేను. ముందు బోన్స్ తీసేసి చూడండి. ఇదిగో మేడం చెప్పారు పప్పు గుత్తోని మెదిపితే త్వరగా అయిద్దని. నేను ఇదంతా పప్పు గుత్తోని మెదిపింది. ఇది మెదిపిన తర్వాత బోన్స్ ఉంటే బోన్స్ తీసేసి ఇందులో వేస్తున్నా. బాగా స్మూత్గా అయిపోయింది. అప్పుడు ఆ పప్పు తీసి ఇందులో సగం ఇందులో సగం వేసేస్తా. ఇదిగోండి ఇందులో సగం అందులో సగం వేసేసుకుంటేగా ఎక్కువ ఉన్నట్టుంది అందులో. ఇది మొత్తం ఎనిమిది కేజీలు. ఇంకొకటి
మమ్మీ మమ్మీ ఇది చూడు మమ్మీ,
బుడ్డి
అది తిరు. ఓయమ్మ,
ఏ కరువు కాలంలో ఉన్నట్టు చేస్తుంది.
ఇదిగో ముగ్గులు చూపిస్తాను ఆగటు.
ఇక్కడ
తీసా, పిల్లలందరూ వచ్చారు.
అమ్మా
రిపబ్లిక్ డే రేపు, అందుకే. భలే ఉందిగా
కూతురు అంతే తల్లి అంతే,
అమ్మా.
కూతురు తల్లి ఇద్దరు అంతే.
ఆ,
అక్కడ వాయిస్ పడకూడదా? తినదు అక్కడ తినదు కదా కదా
దీంట్లో
ఉందా అది పిల్ల తల్లి
ఆ, ఈ పిల్ల ఎవరు మమ్మీ?
వచ్చి నన్ను వదిలాడుతుంది. నువ్వు తిని సరే నీకు సపరేట్ కదా. ఇదిగో బుడ్డిరా నాన్న బుడ్డ నీకు
ఇదిగో
దీని పిల్లలు దాబుట్టి పట్టుకో. ఎన్ని పిల్లలు అంకులు
ఇది ఒకటే ఉందేడా అంకుల్? లోపల చూడండి అంకుల్, ఇది ఒకటే ఉందేడా?
ఇక్కడ దమ్మా. ఏ మీరు ఎలా నువ్వు వెళ్తావు దీనికి దీని పట్టుకు పెడదానే కానీ ఇంక లోపల ఉన్నారు ఎంత పిల్లలు.
తిను, చిన్న పిల్ల మమ్మీ ఇది. మమ్మీ ఎలాగో పెట్టేసేడా. వీళ్ళు తినేసారు ఇది ఇది.
ఏమో ఇక్కడ డబ్బుటి
ఇది ఇది తల్లి. ఈ మమ్మీ పిల్లలందరూ దాని దగ్గరే ఉంటున్నారుగా.
కాదు, దీని పిల్లలుగా
మరి ఇదేంది అన్ని పిల్లలు ఆడుంది?
బుడ్డీరా తల్లి వస్తే పిల్లలు వస్తారు. రా రా రా
ఆ,
రా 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 బుడ్డి, నువ్వు అక్కడ ఎట్రా దారి?
అటు సైడ్ మమ్మీ వాళ్ళ దారి. ఆ?
నువ్వు ఇట్రా. బుడ్డిది బాగానే వచ్చింది కాంగో.
ఆ తల్లి ఆడుంది, అటు నుంచి రావట్లేదు ఏంది అది?
బుడ్డి దాన్ని దారి తెలియట్లేదురా. అదిగో అదిగో ఉరికొస్తుంది చూడు. ఎందుకంటే సరే సరే సరేలే, వాడు రాలేరా. గుడ్డమ్మ అందగత్త, గుడ్డమ్మ అందగత్త. బ్లాక్ అమ్మేదిరా.
బ్లాక్ ఎటు పోయి పడుకుందాం మరి.
విజిలే ఇంకో విజిలే.
ఈ చెట్లు ఉన్నాయి కదా ఇది వరకు, ఆ చెట్ల కింద పడుకుని ఇప్పుడు చెట్లన్నీ కొట్టేశారుగా.
అది అటు పక్కకి వెళ్తున్నారు ఇలా చెట్లు కిందకి.
అదే
ఈ పిల్లకి అది నన్ను లెక్క చేయట్లేదు చూడు. అమ్మ వచ్చింది, ఏం కూడా వచ్చింది పిల్ల తల్లి.
అందుకే ఆగే.
అవునా,
ఉమ్, అది అటు నుంచి చిన్నగా వస్తుంది.
చాలా ఆవిడ కదా. సరే రాబుడ్డి, అరే సరే నువ్వు దిగు ఒకసారి, దిగి వ్యవహారం చెప్పు నువ్వు ఫస్ట్.
ఆ, ఇన్ని కంట్రోల్ చే- ఆడు తిన్నాడు అన్నం, గదుగుతున్నాడు వచ్చి.
వాడు తిన్నా సరే వాడి వీడియోల కోసమైనా వస్తా అంటున్నా. పోతే సరే నువ్వు ఆగు.
ఇదిగో నీ ప్లేస్ ఆడ.
అరే వీటికి ఎంత కోపంరా ఏదో వాళ్ళ ముద్దులాడితే. ఏ ఎలా నిన్న ముద్దు చూడు అసలు.
తెల్లడు కదా
వెళ్ళరా వెళ్ళి అద్దా అందగత్త నువ్వు, నువ్వు అందగాడేరా. వీడికి అస్సలు నచ్చవు.
పిల్ల తల్లిది.
నువ్వు ఎక్కడికే బుడ్డమ్మా?
నువ్వేంది రావాలొద్దు అన్నట్టు వస్తున్నావు? దా ఇట్రా.
బొమ్మ వచ్చా?
అదిగో బుడ్డిది నీ పక్కనే ఉంటే.
నేను చూసుకోవట్లేదులే, బుడ్డిది ఎంత ఫాస్ట్గా ఉంది అనుకోలే నేను.
ఆ. అరే రే నువ్వేంట్రా రే సిమ్రాని చూడు. పెట్టి ఏసాకులు పెట్టే మమ్మీ, పెట్టే పెట్టే అందరికి. ఇది ఈడొచ్చాడు మా అమ్మ, ఈడొచ్చాడు.
ఆపరేషన్ వీడు ఒకడు.
ఇదిగో ఇదిగో ఆపరేషన్
అమ్మా బాధపడ మాకు, ఏమవదులే.
ఇదిగో ఇది ఇంకోటి వచ్చాడు. ఇదిగో
రా రా.
వీళ్ళకొద్దు, ఆడికెళ్ళి విసిలేద్దాం పైన.
అదే.